ప్రతి నెల 2 మరియు 4వ గురువారాల్లో సుధారాణి ఫౌండేషన్ ద్వారా నిర్వహించే ఉచిత రెటీనా పరీక్షను సద్వినియోగం చేసుకుని షుగర్ వ్యాధిగ్రస్తులు కంటి చూపును కాపాడుకోవాలని డాక్టర్ సుధారాణి విజ్ఞప్తి చేశారు. Tirupati తిలక్ రోడ్డులోని శ్రీ సాయి సుధా కంటి ఆసుపత్రిలో సుధారాణి ఫౌండేషన్ ఆధ్వర్యంలో గురువారం ఉదయం ఉచిత రెటీనా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో సుమారు 50 మందికి పైగా ఉచిత కంటి పరీక్షలు నిర్వహించి సలహాలు, సూచనలు అందజేశారు. డాక్టర్ సుధారాణి మాట్లాడుతూ కంటి వెనుక భాగంలో ఉండే సున్నితమైన పొరను రెటీనా అంటారని, ఈ రెటీనా కాంతిని గ్రహించి మెదడుకు ప్రతిబింబాలను పంపుతుందని తెలిపారు. మధుమేహం ఉన్నవారిలో డయాబెటిక్ రెటినోపతి అనే కంటి వ్యాధి వస్తుందని, ఇలాంటప్పుడు రక్తంలో చక్కెర స్థాయిలు రెటీనాలోని రక్త నాళాలను దెబ్బతీస్తాయని తెలియజేశారు. రెటీనా అనేది కంటి లోపలి భాగంలో కాంతి సెన్సిటివ్ భాగమని, డయాబెటిక్ రెటినోపతి ప్రారంభ దశలో దృష్టి సాధారణంగా ప్రభావితం కాదని, అయితే రెటినోపతి అభివృద్ధి చెందుతున్నప్పుడు దృష్టి ప్రభావితం కావచ్చని తెలిపారు. పరిస్థితిని చాలా కాలం పాటు నిర్లక్ష్యం చేస్తే పూర్తిగా దృష్టిని కోల్పోయే ప్రమాదముందని హెచ్చరించారు. కావున డయాబెటీస్ ఉన్నవారు ప్రతి 3 నెలలకు ఒకసారి తప్పనిసరిగా స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకుంటూ, అలాగే మధుమేహ వ్యాధిని అదుపులో ఉంచుకోవడం, స్మోకింగ్ని ఆపడం లాంటివి చేయడం ద్వారా డయాబెటిక్ రెటినోపతి బారిన పడకుండా కంటి చూపు కోల్పోకుండా కాపాడుకోవచ్చని డాక్టర్ సుధారాణి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ వైద్య శిబిరంలో హాస్పిటల్ సిబ్బంది హిమబిందు, సునీత, మహేష్, నరేంద్ర, పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటి కాలంలో 30 ఇయర్స్ దాటిన వాళ్ళలో బోత్ మేల్స్ అండ్ ఫీమేల్స్ చాలా ఫ్రీక్వెంట్గా ఎక్కువ మందికి షుగర్, బీపీ ఉన్న వాళ్ళని చూస్తున్నాము. బీపీ, షుగర్ ఎంత కంట్రోల్లో ఉన్నా కానీ కంటిలోని రెటీనా మీద, రక్తనాళాల మీద దాని ప్రభావం ఎంతకాలం ఉంటుంది అనే దాన్ని బట్టి ఉంటుంది. సో యూజువల్గా పేషెంట్స్కి ఈ షుగర్, బీపీ వ్యాధి వల్ల రెటీనా అఫెక్ట్ అయినప్పటికీ అర్లీ స్టేజెస్లో పెద్దగా సిమ్టమ్స్ ఉండవు. సో లేట్ స్టేజెస్లో మనం డిటెక్ట్ చేసిన తర్వాత తొందర తొందరగా ఇన్వెస్టిగేషన్ చేసి లేజర్ ట్రీట్మెంట్, కొన్నిసార్లు సర్జరీ వరకు వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం అవాయిడ్ చేయాలంటే డయాబెటీస్, బీపీ ఉన్న వాళ్ళు ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఐస్ టెస్ట్ చేసుకొని, it's like screening retina test. So మా సుధారాణి ఫౌండేషన్ ద్వారా ప్రతి నెల రెండవ గురువారం మరి నాలుగో గురువారం కూడా మనం ఉచితంగా ఈ స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహిస్తున్నాము. దయచేసి అందరికీ కూడా ప్రార్థిస్తున్నాం, ఈ అవకాశాన్ని వినియోగించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. ఈరోజు ఈ క్యాంపుకు దాదాపుగా 50 మంది వచ్చారు. సో వాళ్ళందరిలో కూడా ఒక ఇద్దరు మటుకే అర్లీ స్టేజెస్ ఆఫ్ రెటినోపతి ఉన్నారు. సో వాళ్ళకు ఫాలో అప్ చెప్పి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా తెలియజేశాము.